హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలామంది అడిగే క్వశ్చన్కేనండి. నేను ఆల్రెడీ తనకి ఫస్ట్ ఫస్ట్ వీడియోస్లో చెప్పాను, కానీ చాలామంది అడుగుతున్నారు ఈ మధ్యన. ఫస్ట్ ఏంటంటే, అక్క కొన్ని వర్డ్స్ నేర్పిస్తున్నాము కానీ కొన్ని రోజులకి అవి గుర్తుంచుకోవట్లేదు, మళ్ళీ ఫస్ట్కి వచ్చేస్తున్నారు, ఏం చేయాలి ఏంటి అనేది చాలామంది అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే మనకి ప్రాక్టీస్ అండి. నేను ఎవరికైనా చెప్పేది అదేను. ప్రాక్టీస్ అంటే కొన్ని రోజులు మంచిగా చేపిస్తాం కూర్చోబెట్టి, తర్వాత మనకి హెల్త్ ఇష్యూ అవనివ్వండి, బాబుకి హెల్త్ ఇష్యూ అవనివ్వండి, ఏదో ఒకటి ప్రాబ్లం వస్తుంది. సో దాన్ని పక్కన పెట్టేస్తాం, ముందు హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం. లేకపోతే ఇంట్లో పనులు అవనివ్వండి, మనం ఏదైనా ట్రావెల్ చేయటం వల్ల అలా బ్రేక్ అవుతూ ఉంటుంది కదా, అందువల్ల వాళ్ళు రొటీన్ మర్చిపో పోతూ ఉంటారు, అందులోనూ వచ్చిన వర్డ్స్ కూడా మర్చిపోతూ ఉంటారు. మెయిన్ పిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ హెల్త్ ఇష్యూ వల్ల దాదాపు మనం చెప్పినవి ఏమీ గుర్తుండవు, ఫస్ట్కి వచ్చేస్తూ ఉంటారు. ఇది అందరూ ఫేస్ చేసేది, నేను ఫేస్ చేశాను. ఇంకా ఆ టైంలో మనం ఏమీ చేయలేము, ఆప్షన్ లేదు, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవటమే. కానీ హెల్త్ బాగున్నప్పుడు కూడా హైపర్గా ఉన్న పిల్లలు చాలా వరకు వాళ్ళు నార్మల్గానే ఉంటారండి. ఈ ఫీవర్ వచ్చినా సరే నార్మల్గానే ఆడుతారు కాబట్టి సో మనం ఆ టైంలో కొన్ని స్పీచ్ వరకు కూడా ప్రాక్టీస్ చేయించవచ్చు. మిగతా యాక్టివిటీస్కి కొంచెం దూరం పెట్టినా సరే స్పీచ్ వరకు మనం ప్రాక్టీస్ చేయించవచ్చు కాబట్టి సో మరి దానికి గ్యాప్ రాకుండా చూసుకుంటే మంచిదండి. ఇంకొక విషయం ఏంటంటే, మనం చెప్పేటప్పుడు ఇంట్లో మనం చెప్పేటప్పుడు అన్ని కమాండ్స్ ఫాలో అవుతారు, కానీ స్కూల్కి వెళ్ళిన తర్వాత మేడం కనీసం పేరు పెట్టి పిలిచినా కూడా రెస్పాండ్ ఉండట్లేదు అని చాలామంది చెప్తున్నారు. ఏంటంటే మన కిడ్స్కి మన వాయిస్ వాళ్ళ బ్రెయిన్లో ఫీడ్ అయిపోయి ఉంటుంది కదా, వేరే వాళ్ళు పిలుస్తున్నా సరే అసలు పట్టించుకోరు. అంతే మన దగ్గర మనం పిలిచినప్పుడు పేరు పెట్టి పిలిస్తే పలుకుతారు, బయట వాళ్ళు మన ఇంటికి వచ్చినా సరే తన నేమ్ పెట్టి పిలిచినా కూడా పలకట్లేదు, స్కూల్లో అయితే రెస్పాండ్ ఉండట్లేదు అంటున్నారు కదా. అదేంటంటే పిల్లలకి మన ఎక్కువ మమ్మీస్ వాయిస్ ఎక్కువ రికార్డ్ అయి ఉంటుంది. సో మన కమాండ్స్ని వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు, బయట వాళ్ళ కమాండ్స్ని ఫాలో అవ్వరు. అలాంటప్పుడు మనం బయటకు తీసుకువెళ్ళి పిల్లల్ని ఈవినింగ్ టైంలో పిల్లల దగ్గర ఆడిపించటము, లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళతోనే బయట ఉన్న వాళ్ళతో పేరు పెట్టి ఎక్కువగా పిలిపించటము, తనని పిలవండి అని చెప్పటము, తిన్ నిన్ను బాబుతో నిన్ను పిలుస్తున్నారు నాన్న వెళ్ళి ఆడుకో అని చెప్పటం, ఇలా చేస్తూ ప్రా ఉంటే కనుక పిల్లలు కూడా బయట వాళ్ళకు కూడా రెస్పాండ్ అవుతూ ఉంటారు. ఇంకా మామూలుగా అయితే చాలామందికి నేను ఎప్పుడు చెప్పేది అదేనండి, మాటలు వస్తాయా అనేది ఇంకా సందేహం చాలామందికి ఉంది. మాటలు వస్తాయండి ఖచ్చితంగా. అయితే పిల్లలు నాన్ వెర్బల్ పిల్లలు వేరు ఉంటారు, ఈ పిల్లలు వేరండి. వీళ్ళకి ఫస్ట్ వచ్చి ఇప్పటికీ ప్రాబ్లం మధ్యలో రావటం వల్ల మర్చిపోయి మేము మాట్లాడాలి అనేది ఒక యాక్షన్ ఉంది అని మర్చిపోవటం వలన ఇలా జరుగుతూ ఉంటుందండి. మనం ప్రాక్టీస్ చేస్తే మన్ ఖచ్చితంగా మాటలు వస్తాయి. నేను ఇప్పటి వరకు చాలామందితో ఈరోజు కూడా మాట్లాడిన వాళ్ళతో కూడా అసలు మాటలు వస్తాయా అన్న డౌట్ మాకు చాలా ఉంది, ఖచ్చితంగా మాటలు వస్తాయా అండి మా పిల్లలకి అని అడుగుతున్నారు. అసలు వాళ్ళు మగవాళ్ళు కాదు కదండి, మగవాళ్ళు అయితే పుట్టినప్పుడే మనకు తెలిసిపోతుంది కదా, ఈ పిల్లలకి మాటలు రావు, మగ చెవిటి వేరుగా ఉంటారు చెవిటి పిల్లలు. కానీ మన కిడ్స్ అలా కాదండి, మన పిల్లలు స్పెషల్ కిడ్స్. వాళ్ళకి మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మాటలు వస్తాయండి. మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే చాలామంది ప్రాక్టీస్ అనేది ఎక్కువ చేయించట్లేదు. ఏదో ఒక హాఫ్ అన్ అవర్ బయట స్కూల్కి పంపిస్తున్నారు, త్రీ ఫోర్ అవర్స్, తర్వాత ఏయో థెరపీస్కి పంపిస్తున్నారు, స్పీచ్ థెరపీ అని అదని ఇదని పంపిస్తూ ఉంటారు. తర్వాత ఇంకా అయిపోయింది, ఇంట్లో అసలు చేయించట్లేదు. మా అయితే రెండు మూడు యాక్టివిటీస్ చేయిస్తున్నారు, ఇంకా అంతే. ఈ యాక్టివిటీస్ ఇవన్నీ నాకు తెలిసి నార్మల్గా ఈ పజిల్స్ ఇలాంటివి నాకు తెలిసి సెట్టింగ్ కోసం అనుకుంటున్నానండి. స్పీచ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడితే వాళ్ళు తొందరగా నేర్చుకుంటారు, మనం చెప్పేదానికి త్వరగా రెస్పాండ్ అవుతారని నా ఉద్దేశం. నేనైతే ఎక్కువ స్పీచ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాను. అయితే బాగా ఫుల్ హైపర్ ఉన్న పిల్లలకైతే కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువ అవసరం. నేనైతే చెర్రీని చెప్పులు లేకుండా బయట వన్ అవర్ అలాగా నడిపించుకుని తీసుకొచ్చి తర్వాత అంటే ఏమి ఫుడ్ ఇవ్వకుండా ఎనర్జీ లాస్ కోసం అలా చేసేదాన్ని. అయినా సరే ఏమీ అంత ఎక్కువ తేడా అయితే కనిపించేది కాదు, ఎందుకంటే చెర్రీ ఫుల్ హైపర్ కాబట్టి. చెప్పాను కదా చాలామందికి one nought four one nought five fever ఉన్నా సరే తను నార్మల్ కిడ్ లాగా ఆడేసేవాడు. ఫోర్ త్రీ ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా ఆడేసేవాడు. ఒక్కసారి అయితే చెర్రీకి ఇక్కడ కంటి మీద దెబ్బ తగిలినప్పుడు త ఇక్కడండి థర్టీ వన్ స్టిచెస్ పడ్డాయి. ఆ టైంలో డాక్టరు ప్లాస్టిక్ సర్జన్ ఉంటారు కదా, మీరు మత్తమంది ఇస్తారు కదా ఇక్కడ, అలా ఇచ్చినప్పుడు కిడ్స్ ఎవరైనా సరే టూ టు త్రీ అవర్స్ ఖచ్చితంగా నిద్రపోతారంటండి స్టిచెస్ వేసిన తర్వాత. కానీ చెర్రీ విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే అయిపోయిన ట్రీట్మెంట్ అయిన టెన్ మినిట్స్లోనే లేచి కూర్చుని ఇంకా ఆ బెడ్ మీద అటు ఇటు తిరిగేయటం మొదలుపెట్టేశాడు. ఇంకా డాక్టర్కే భయం వేసింది అనమాట. అంత ఇక్కడ అంటే థర్టీ వన్ స్టిచెస్ ఇక్కడ అంటే ఎవరికైనా భయమే కదండి. అయినా కూడా ఇంట్లో ప తిరిగేస్తున్నాడు, ఆ స్టిచెస్ ఇప్పుడే కదండి వేసింది, బాబుని పట్టుకోండి అంటే అప్పుడు చెప్పాము డాక్టర్కి ప్రాబ్లం ఉందండి అట్లా, అందుకనంటే లేదు ఆ స్టిచెస్ అవి కదలకూడదు, కదిలితే కనుక మచ్చ ఖచ్చితంగా పడిపోతుంది, మీరు జాగ్రత్త చూసుకోండి అని చెప్పారు. ఇలా అన్నమాట, అంత హైపర్ ఉండేవాడు. సో నేను ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాను, స్పీచ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాను. చాలామంది బిహేవియర్ ఇష్యూస్ గురించి ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. కానీ వాళ్ళకంటూ స్పీచ్ వచ్చింది అంటే అప్పుడు మనం బిహేవియర్ ఇష్యూస్ గురించి ఖచ్చితంగా వాళ్ళకి సాల్వ్ చేయొచ్చు, వాళ్ళకున్న ఇష్యూస్ గురించి. సెల్ఫ్ టాక్, సెల్ఫ్ లవ్. చెరీకి అయితే దాదాపు నైన్ టు టెన్ ఇయర్స్ వరకు రెండు ఇష్యూస్ ఉన్నాయండి. నేను వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ కూడా చేయలేదు అప్పుడు. అంటే మనకు కొంచెం చెయ్యాలి అని కూడా తెలియదు కదా, వాటి మీద ఎలా చేయాలి ఏంటి అనేది ఆలోచన కూడా వచ్చేది కాదు. ఎప్పుడైనా నవ్వుతున్నాడు అనుకోండి, చెరమ్మ నవ్వకూడదు తప్పు నాన్న అని చెప్తే మానేసేవాడు.
ఏంటంటే వాళ్ళకి తర్వాత వాడికి అప్పటికి స్పీచ్ ఉంది కాబట్టి చెప్పేవాడు, మమ్మీ నాకు ఈ సీన్ గుర్తుకొచ్చింది, సినిమా చూశాను కదా, వాళ్ళ క్లాసులో ఈ జోక్ వేశారు అందుకని నేను నవ్వుతున్నాను అట్లా చెప్పేవాడు అనమాట. సో నేను అప్పుడు ఏం చెప్పేదాన్ని అంటే, సరే నాన్న నాకు అలాంటివి నాకు చెప్పేవనుకో నేను నవ్వుతాను కదమ్మా, నాతో ఎవరున్నారు ఆడుకునే వాళ్ళు ఎవరు లేరు కదా, నేను నవ్వాలి కదా, నాకు చెప్పావనుకో నేను నవ్వుతాను నాన్న, అట్లా నాతో షేర్ చేసుకోవాలి అంటే ఇంకా తర్వాత ఒకటి రెండు సార్లు మళ్ళీ షేర్ చేసుకునేవాడు. తర్వాత మళ్ళీ తనంతట తానే నవ్వుకోవటం అట్లా టెన్ ఇయర్స్ వరకు ఉంది. తర్వాత తర్వాత నెమ్మదిగా పోయింది. నేను వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయొద్దు అని అయితే అనట్లేదు, కానీ ఎక్కువైతే వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మనం ప్రాక్టీస్ చేయించిన తర్వాత వర్డ్స్ వచ్చినప్పుడు పిల్లలు మాట్లాడుకుంటూ ఎందుకుంటారంటే, నాకు తెలిసినంత వరకు మనం చాలా తక్కువ స్పెండ్ చేయటం వల్ల వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటారు అనుకుంటాను నేను. అదే వాళ్ళతో ఎక్కువగా స్పెండ్ చేసామనుకోండి, మనతో ఎంత మనతోనే కాంటాక్ట్ అదే మాట్లాడుతూ ఉంటారు కదా, తనలో తాను ఎక్కువగా మాట్లాడుకోరు కదా. వాళ్ళు వచ్చి ఏదన్నా ఒక ఇష్యూ గురించి ఒక మా విషయం గురించి మనకు చెప్తున్నారనుకోండి, దాదాపు లాస్ట్ వరకు మనం వినటానికి ట్రై చేయాలి. అది నేను కూడా దాదాపు ఎప్పుడు ఎయిట్ ఇయర్స్ అప్పుడు అనుకుంటా, సరే ఎయిట్ టు నైన్ ఇయర్స్లో ఉన్నప్పుడు నేను చాలా సందర్భాల్లో బాధపడిన విషయాలు ఉన్నాయి. ఎందుకో తెలుసా? అయ్యో బాబోయ్ వీడికి అనవసరంగా మాటలు తెప్పించాను, నా తల వాచిపోతుంది ఊ ఊ అనలేక అని అనుకునేదాన్ని. తర్వాత అనిపించేది, ఓహో ఈ మాటల కోసమే కదా నేను ఇన్నాళ్ళు బాధపడ్డాను, చెప్తుంటే ఎందుకు వినలేకపోతున్నాను, వాడు ఏం చెప్తా చెప్పాలనుకుంటున్నాడు అది వినాలి కదా నేను, ఆ మాత్రం కూడా వినలేకపోతే ఎట్లాగా, ఈ మాటల కోసమే కదా మనం ఎంత కష్టపడిందని అప్పుడు వినటానికి ట్రై చేసేదాన్ని అనమాట. అంత ముందు కొన్నాళ్ళు అయితే అసలు నేను వాడు ఏం చెప్తున్నా సరే అసలు సరిగ్గా పట్టించుకుని పట్టించుకోకుండా ఉండేదాన్ని. కానీ అలా ఎవ్వరూ చేయొద్దండి, వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి. దానికి ఒకటి చెప్తే అది కూడా మనం వాళ్ళ స్పీచ్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది. సో వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి, దాంట్లో తప్పులు మనం సరి చేయొచ్చు, వాళ్ళకి కొన్ని సజెషన్స్ ఇవ్వచ్చు పిల్లలకు కూడా, అలా కాదు నాన్న ఇలా చెయ్యి అని అలా చెప్పవచ్చు. సో వాళ్ళు చెప్పేది మనం ఖచ్చితంగా వినాలి, వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయాలి. మెయిన్ ఏంటంటే భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది నాకు చెప్పేది ఏంటంటే, మాకు తెలిసిన వాళ్ళకి కూడా చాలామంది కిడ్స్ ఉన్నారు, చాలా కిడ్స్ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారో అడుగుతుంటే నాకు చెప్పట్లేదు అని అంటున్నారు. అవసరం ఏముంది, ఒకరి మీద మనం ఎందుకు డిపెండ్ అవ్వాలి చెప్పండి అండి. ఒకరి మీద డిపెండ్ అయితే మీకు ఒకటి రెండు సజెషన్స్ మాత్రమే దొరుకుతాయి. అదే మన మీద మనం నమ్మకం పెట్టుకుంటే మన కిడ్కి ఈరోజు ఒక యాక్టివిటీ చేయించాం, దాన్ని కోఆపరేట్ చేయట్లేదు. సో మన మెదడులో మనం ఆలోచించామనుకోండి, మనకి దాదాపు చాలా ఐడియాస్ వస్తాయి. కానీ ఒకరి మీద డిపెండ్ అయ్యామనుకోండి, ఇప్పుడు నేనే ఉన్నాను, ఏదన్నా మీరు ఫోన్ ఒక నెంబర్ పంపించారు, అక్క ఎప్పుడు కాల్ చేస్తుంది ఎప్పుడు కాల్ చేస్తుంది అని చూస్తూ ఉంటారు. కానీ నా కోసం వెయిట్ చేయాల్సిన అవసరం ఏం లేదు కదా. మీ అంతటి మీరు ఆలోచించుకున్నారంటే ఈలోపు ఏవో ఒక ఐడియాస్ మీకు వస్తాయి కదా. అదే చెప్తున్నాను, మనంతట మనం ఆలోచించామనుకోండి పది ఐడియాస్ వస్తాయి. ఒకరి దగ్గర నుంచి ఎదుటి వాళ్ళ నుంచి వచ్చేది ఒకటి రెండు మాత్రమే. కానీ ఆ ఒకటి రెండు కోసం వెయిట్ చేయొచ్చు, మనకు తెలియని వాళ్ళు చెప్తారు. అలాగని మొత్తం వాళ్ళ మీద డిపెండ్ అయిపోవాల్సిన అవసరం లేదు. ఒకళ్ళ మీద డిపెండ్ అయిన దగ్గర నుంచి మనకున్న తెలివి మనకు తెలియదండి, మనకున్న ఏమంటారు టాలెంట్ మనకు తెలియదు కదా. అందుకని ఫస్ట్ మన టాలెంట్ మీద మనం నమ్మకం ఉంచుకోవాలి. మనం ఏం చెప్పదలుచుకున్నాము, పిల్లలకి ఏం చేయించదలుచుకున్నాము, ఫస్ట్ టైం ఒక టైం టేబుల్ ప్రిపేర్ చేసుకుని ఎలాగో పిల్లల్ని ఎవరో అందరూ థెరపీస్కి పంపించటమో లేకపోతే స్కూల్స్కి పంపించటమో చేస్తున్నారు. లేకపోతే వాళ్ళు పడుకుంటారు కదా, వాళ్ళు పడుకున్నప్పుడైనా ఆహా ఈరోజు ఇవి చేపిద్దాము, రేపు నిన్న ఇది చేయించాం కాబట్టి మనకు అంత కోఆపరేట్ చేయలేదు కాబట్టి రేపు ఏం చేపిద్దాం, ఈరోజు ఏం చేపిద్దాం అనేవి మనం ఒక బుక్లో కానీ రాసి పెట్టుకున్నాం అనుకోండి, దానికి రిలేటెడ్ మనకి చాలా వరకు ఐడియాస్ వస్తూ ఉంటాయి. అదే చెప్తున్నాను, మనం అన్నీ ఒకరు చేయించినవి ఇంకొకరు కూడా చేయించామనుకోండి, పిల్లలు వాళ్ళకి కోఆపరేట్ చేసినవి మనకు చేయరు. సో మన పిల్లల్ని చూసి ఆహా వీళ్ళు ఈ రేంజ్ ఇలా చేయొచ్చు, ఇలా కోఆపరేట్ చేస్తారు, మనం ఇలా చేద్దామనేది మనకు ఉండాలి. ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే కొన్ని సజెషన్స్కి కొందరి మీద సలహాలు తీసుకోవాలి, తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి. అలాగని పూర్తిగా డిపెండ్ అయిపోతే మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ భయపడవద్దు, నేను చెప్పేదైతే అదేనండి. ఖచ్చితంగా మాటలు వస్తాయి. లేట్ అవుతుంది అంటే మనం ఎక్కువ ప్రాక్టీస్ చేయించట్లేదనే అర్థము. ప్రతి చా ప్రతిసారి చెప్పిందే చెప్పి బోర్ చే పెట్టించుకక్క అనొద్దు. ఎందుకు చెప్తున్నానంటే మనకి చెప్పేవాళ్ళు ఉండటమే చాలా తక్కువ అండి ఈ విషయంలో. నేను చెప్తున్నానని అనట్లేదు, చాలామంది భయంతోనే ఉంటాము. చిన్న చిన్న ఇష్యూస్ చూసే భయపడిపోతాం. ఈరోజు బాగుంటారు, రేపు కొంచెం నెగిటివ్గా చేస్తారు, ఇంకా భయం, టెన్షన్, అమ్మో వీడు అసలు నార్మల్ అవుతాడా అనేది భయం వస్తుంది. సో ఏమీ కాదండి, ఖచ్చితంగా నార్మల్ అవుతారు. మనం చేసే దాని మీద ఆధారపడి ఉంటుంది మన కిడ్స్కి. సో మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరో ఏదో అన్నారని అస్సలు భయపడొద్దండి. మనం కిడ్ గురించి మనకు తప్ప ఎవ్వరికీ తెలియదు. వాడిని ఎలా చేయాలి ఏంటి అనేది మనకు మాత్రమే తెలుసు. సో మీరు మంచిగా చేసుకుని నార్మల్ చేయొచ్చు అండి ఖచ్చితంగా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అయితే చాలామంది మెయిల్ చేశారు, లాస్ట్ వీడియోలో చెప్పడం మర్చిపోయానండి. నేను లాస్ట్ వీడియో చేసినప్పుడు ఈమెయిల్ ఐడి చెప్పడం మర్చిపోయాను, కానీ పిన్ చేశానండి కింద. నా మెయిల్ ఐడిని కింద పిన్ చేస్తే అది ఎందుకో తెలియదు, యూట్యూబ్ వాళ్ళు చేసిన ప్రతిసారి దాదాపు నేను ten to fifteen times pin చేస్తూ ఉంటే వాళ్ళు డిలీట్ చేసేస్తూ ఉన్నారు ఆ మెసేజ్ని. అయితే మళ్ళీ కామెంట్స్ కూడా నాలుగైదు కామెంట్స్ని డిలీట్ చేసేసారు, ఎందుకో నాకు తెలియలేదు. చూడకముందే కామెంట్ వచ్చినట్టు అయితే ఉంది కానీ ఏం కామెంట్ అనేది ఏమీ లేదు. సో నా వీడియోలో చాలా నేనైతే ఆ ఒక్క తప్పు చేశాను, ఏమనుకోవద్దు, వీడియోలో చెప్పడం మర్చిపోయాను. Mail I D rock and roll Varma at the rate of Gmail dot com అండి. ఈ దీనికైతే మీరు ఈ నెంబర్ని పంపించండి, నేను కాల్ చేస్తాను. లాస్ట్ వీక్ అంటే ఫ్రైడే పంపించారు, five to six members ten members పైన పంపించినట్టున్నారు. నాకైతే టూ డేస్ హాలిడే అవ్వటం, ఇంట్లోనే ఉండటం వలన వీళ్ళ బాబు నేను ఫోన్ చేయటం అవ్వలేదు.
వాళ్ళ కొంతమందిని అయితే యాడ్ చేశాను, కొంతమందిని ఇంకా యాడ్ చేయలేదండి. ఇలా నార్మల్ వీక్ డేస్లో అయితే ఏం లేట్ అవ్వదు, వీకెండ్స్లోనే ఎక్కువ లేట్ అవుతుంది. ఎవరైనా నెంబర్ పంపించాలనుకుంటే వీక్ డేస్లోనే పంపించండి, వీకెండ్స్లో అయితే మీరు ఇంకా మండే వరకు వెయిట్ చేయాల్సిందేను. Thank you so much. Bye bye.